అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు అమరన్, తమిళ సినిమా అనమాట. శివ కార్తికేయన్, సాయి పల్లవి, రాహుల్ బోస్. సో వీళ్ళు మెయిన్ కేటగిరీస్. యాక్చువల్గా అదే మన దీపావళికి వచ్చిన సినిమాల్లో ఈ దేవర, మళ్ళీ జనకైతే గనక, సో ఈ సినిమాలన్నీ బాగానే ఉన్నాయి. అదే దేవరైతే అదో కొంచెం మనకి నచ్చలేదు, కానీ జనాలు మనకి తెలిసింది కదా, తెలుగు సినిమాని ఫ్యాన్సే పాడు చేస్తూ ఉంటారు. లెక్కలు లెక్కలు మనకి లెక్కలు కావాలి. లెక్కల కోసం పాడే అంటే బాగలేని సినిమాని కూడా ఆరు వందల కోట్లు ఏడు వందల కోట్లు అని హైప్ చేసి బాగుందని చెప్పి మనం దొరవేసుకోవడం అనమాట. సో అలాగా దేవర. బట్ ఇంకా జనకైతే కనుక అది క్లీన్ సినిమా, చాలా బాగుంటుంది, మంచి సినిమా. దానికి ఎన్ని కోట్లు వచ్చాయో మనకి అర్థం అది తెలీదు. సో బేసికలీ అదే ఈ లెక్కలంతా ఇంకా వాళ్ళ సినిమాలు కూడా చూపించుకోవాలి కాబట్టి వాళ్ళు వాళ్ళు నెక్స్ట్ బడ్జెట్ నెక్స్ట్ సినిమా బడ్జెట్కి ఇంకా వాళ్ళ రెమ్యూనరేషన్కి వాటికి కావాల్సిన లెక్కలు కాబట్టి వాళ్ళు పెద్ద హీరోలన్నీ ఇలా చేసి సినిమాలు పాడు చేస్తూ ఉంటారు. సో అది అది వదిలేస్తే ఈ అమరన్ సినిమా ఈ రెండు ఈ సినిమాలు ఉన్నప్పుడు వచ్చింది. ఇది దీనికి కూడా మంచి టాక్ వచ్చింది అనమాట, బాగుంది సినిమా అని చెప్పి. మిలిటరీ సినిమా చూడంగానే తెలిసిపోతుంది మనకి సినిమా అంతా మొత్తం. ఇంకేంటంటే ఈ సినిమా ఇటువంటి సినిమాలు ఏంటంటే స్టోరీ తెలిసిపోతాయి మనకి. ఇంకా అదే సినిమా వాల్ పోస్టర్ చూసేసి స్టోరీ చెప్పేయచ్చు మనం. కాకపోతే ఆ సినిమాని ఎలా అనుభవించాం, ఆ సినిమా చూసేటప్పుడు మనం ఎలా ఫీల్ అయ్యాం అన్నదే పాయింట్ అనమాట. సో మా తమ్ముడు ఏమన్నాడంటే, అన్నయ్య ఇది మనం మేజర్ వచ్చింది కదా, ఇది కూడా అలాంటిదే అని చెప్పి అనేసాడు అనమాట. కరెక్టే, ఇది మేజర్ కూడా అలాంటి సినిమానే, పెళ్ళామని మేజర్ని ఇద్దరు చూపిస్తూ ఉంటారు. అలాగే పోస్టర్ వచ్చి చెప్పాడు మనం. సరే, కాకపోతే మేజర్ కూడా మంచి రివ్యూస్ వచ్చాయి. సరే అమరన్ అయితే ఇంకా మంచి రివ్యూస్ వచ్చాయి. సరే సాయి పల్లవి గురించి అయితే ఒక ఆడియో ఫంక్షన్లో అల్లు అరవింద్ ఆ క్లైమాక్స్ చూసి నేను ఆపుకోలేక ఫోన్ చేసేసాను సాయి పల్లవికి అన్నాడు. ఊరిది నమ్మ జీత అనగానే నాకు టెన్షన్ పట్టుకుంది, ఒక ఏం చేసింది సాయి పల్లవి, ఇది ఎందుకు అంత ఫీల్ అయ్యాడు అని చెప్పి.
సో మా అమ్మాయిని హై స్కూల్ నుంచి స్కూల్ అయిపోయింది, హై స్కూల్లో ఉన్నాను ఇప్పుడు, స్కూల్ అయిపోయింది, పికప్ చేసుకోవడానికి వచ్చాను. డ్రైవేలో అందరం క్యూలో నిలబడ్డాం అనమాట. సో నా కారు ఇంకొంచెం ముందు జరిగితే మేము కూడా వెనకాల వచ్చి దూరుతామని చెప్పి ఒక ఆయన పాపం మంచి గౌరవంగా అడిగాడు. సరే ఇంత అది ఇంత ప్రేమగా అడిగితే మనం కాదనలేము కదా అని చెప్పేసి నేను కొంచెం ముందు జరిగాను. సో వీడియో కొంచెం ఆపాల్సి వచ్చింది, చిన్న ఎడిట్ చేస్తుంది కాకపోతే సో మనకి తెలియకుండానే అయిపోతుంది. సో అలాగా మేజర్ సినిమా లాగుందంటే సరే మనం మేజర్ చూసాం, మేజర్ బాగానే తీసాడు. ఇంకా ఎమోషను అటువంటి వాటిల్లో కూడా బాగానే ఉంటుంది. బేసికల్గా మన తాజు దాంట్లో ఇతను సాహసం చేసి అంటే ప్రాణాలు అర్పించేస్తాడు అనమాట మేజర్. సరే సినిమా చూసాం. ఇంకా ఇలాగ సాయి పల్లవి గురించి మన అల్లు అరవింద్ వీళ్ళ నాన్న కొంచెం హడావుడి చేసేసరికి అల్లు అరవింద్ అల్లు అల్లు అంతే మన అల్లు అర్జున్ వాళ్ళ నాన్న, సో ఆయన మంచి కొంచెం సస్పెన్స్లో పెట్టేసరికి దాని మీద ఉత్సుకత పెరిగిందనమాట. సరే సాయి సాయి పల్లవి మామూలుగానే అందరినీ డామినేట్ చేసేస్తుంటుంది. అసలే ఇంకా శ్రీ కార్తికేయన్ శివ కార్తికేయన్ వచ్చి ఆర్జే అనమాట. సో అంటే ఈ సినిమా ఫీల్డ్ కొత్త చిన్న హీరో అంటే బేసికల్గా వెనకాలంతా ఈమె అనమాట. సో అది మన బేసికల్గా మన సినిమాలోకి వెళ్ళే ముందు చింతపండు నానబెడతాం కదా, అది పులిహోర కలిపే ముందు చింతపండు నానబెట్టినట్టు ఇది ఇదంతా ఇది ప్రొసీజర్ అంతా చింతపండు కోసం అనమాట. సరే ఇంకా సినిమా కథలోకి వెళ్దాం. సో అనుకున్నట్టే ఇంకంతా సినిమానంతా సాయి పల్లవి నడిపిస్తుంది. బేసికల్గా ఆమె ప్రయాణం చేస్తూ ఉంటుంది. సో ఈ కథ చెప్తూ ఉంటుంది వెనకాల ఫోటోలు ఫోటో ఆల్బమ్ చూసుకుని చూసుకుంటా దాన్ని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టోరీ స్టోరీ వస్తూ ఉంటుంది. సో వీళ్ళది లవ్ స్టోరీ అనమాట. వాళ్ళిద్దరూ కాలేజీలో మద్రాసు క్రిస్టియన్ కాలేజీలో ఎలా కలవడం, అక్కడ ఈ వీళ్ళిద్దరూ ఎలా ప్రేమలో పడడం, అలాగా సినిమా స్టార్ట్ అవుద్ది. దాంట్లో శివకార్తికేయన్ ఆయన ఏమైందంటే మిలిటరీలోకి వెళ్ళడం. ఇప్పుడు చిన్నప్పుడే ఊటీలో ఎక్కడో ఒక పెరేడ్ చూశాడంట, చూసి నేను కూడా అవ్వాలి అని అనుకుంటాడు. నిజమే, చిన్నప్పుడు ఎటువంటి మంచి బలంగా నాటుకుంటాయి ఇటువంటివి. మాకు నెల్లూరులో పోలీస్ పెరేడ్ గ్రౌండ్ వస్తుంది, కానీ మన పెరేడ్ గ్రౌండ్స్ ఎప్పుడు వెళ్ళా, ఎప్పుడు ఈ పెరేడ్ చూడాల. లేకపోతే నేను కూడా పోలీస్ అయ్యి ఉండేవాడిని చెప్పలేము మనం, లేకపోతే మిలిటరీకి వెళ్ళిపోయిన వాళ్ళేమో.
మనం ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి అది జరగలేదు. సో అలాగా ఫైనల్గా అతను వెళ్తాడు. ఇంకా ఇంకొక ఇంకా ఇంకోటి ఏంటంటే ఇది inter inter caste inter religion. So వీళ్ళు మారా కేరళ క్రిస్టియన్లు అనమాట. వాళ్ళ నాన్నకి మిలిటరీ వాడంటే ఇష్టం ఉండదు. మిలిటరీ నీకు ఎవరైనా ఓకే కానీ నేను మిలిటరీ వాడికి నా పిల్లని ఇయ్యను అని చెప్పి, నా కూతుర్ని ఇవ్వను అని చెప్పి కొంచెం ఆయన కొంచెం స్ట్రిక్ట్గా ఉంటాడు అనమాట. అది తర్వాత మళ్ళీ స్లోగా కొంచెం ఎమోషనల్గా ఒక బలహీన క్షణంలో ఆయన కూడా రాజీ పడిపోయి ఓకే పర్లేదు ఇచ్చేస్తానంటాడు వాళ్ళ. ఎందుకంటే ఈయన మిలిటరీలో చేరిపోయి ఆయన యూనిఫామ్ వేసుకొచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి క్రిస్మస్ టైంలో అడుగుతాడు అనమాట. సో అడిగితే ఆయన కూడా ఒప్పేసుకుంటాడు సరేలే అని చెప్పి. ఎందుకు ఆయన ఎందుకు అవన్నీ కూడా ఇంకా మరి అంటే ఆయన చిన్న విషయం చెప్తాడు ఎందుకు ఆ బ్యాక్గ్రౌండ్ అనేసి. అది ఇప్పుడు నేను సినిమాలు ఇక్కడ చెప్పడం కంటే మీరు సినిమాలో చూసుకుంటే బాగా అనిపిస్తుంది, మీ టికెట్ కూడా ఇది ఉంటుంది, లేదంటే మీరే నాకు టికెట్కి డబ్బులు పంపించాల్సి వస్తుంది. సో అలా ఉంటుంది అనమాట. సో పెళ్ళి అయిపోద్ది, ఇంకా పిల్లలు పుడతారు. ఇంకా ఇంకా మనకు తెలిసిందే బేసికల్గా అదే ఏమవుద్ది అని మనకి అలాగా. చివరి సినిమా బాగుంటుంది మంచి. కాకపోతే ఇప్పుడు మేజర్ చూశాక మేజర్ కొంచెం స్లోగా ఉంటుంది, ఇది కొంచెం బాగా గ్రిప్పింగ్గా యాక్షన్ సీన్లు, ప్రొడక్షన్ వాల్యూస్ ఇవి కొంచెం బాగానే బడ్జెట్ సినిమా. ఎందుకంటే మన కమల్ హాసన్ దీనికి ప్రొడ్యూసరు. సో ఇంకా శివకార్తికేయన్ కూడా అతను ఇంతకుముందు చిన్న కామెడీ సినిమాలు తీసేవాడు. అసలు ఈయనేంది యూనిఫామ్లో ఎలా ఉన్నాడు అని చెప్పి నేను కూడా ఆశ్చర్యపోయా. ఇంతమంది చిన్న చిన్న పిల్ల సినిమాలు కామెడీ టైప్ తీసేవాడు. దీంట్లో ఈ మిలిటరీకి కావాల్సిన బాడీ కూడా పెంచడం, కండలు పెంచడం, మజిల్స్ కొంచెం సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ ఇవన్నీ వాటి కోసం బాగా ఇన్వెస్ట్ చేశాడు అనమాట. సో మిలిటరీ ఆఫీస్ లాగా మిలిటరీ ఆఫీసర్ లాగే ఉంటాడు. సో ఇంకా అంత సినిమా ఇక్కడ ఏంటంటే సినిమా అంతా కాశ్మీర్. సో దాంట్లో వీళ్ళ టాక్టిక్స్ అవి కొంచెం చూపించాడు, బాగానే ఉంది సినిమా. మంచి ఎమోషనల్ బ్యా యాక్షను అన్నీ ఉంటుంది. ఇంక ఈ ఎమోషన్ అంతా మన సాయి పల్లవి పండిస్తూ ఉంటుంది. ఇంకా మామూలుగా తమిళ సినిమాల్లో వాళ్ళకి పది పైసలు ఇస్తే ఇరవై పైసలు యాక్షన్ చేస్తూ ఉంటారు. అలాగే మన సాయి పల్లవి కూడా సేమ్ అదే బ్యాచ్, ఆమె కూడా బాగానే చేస్తుంటుంది. కాకపోతే మరి ఓవర్ యాక్షన్ ఏమైనా అనిపించదు. ఇంకా ఆమె నుంచి మనం ఎక్స్పెక్ట్ చేసి ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటాం కాబట్టి ఇంకా కొత్తగా చూసేవాళ్ళు కొంతమందికి ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది. కొత్తగా అంటే ఎవరంటే ఇప్పుడు ఆంధ్రాలో నార్త్ ఉండే అంటే హైదరాబాదు అటువైపు ఉండే వాళ్ళకి వీళ్ళకి తమిళ్ ఇటువంటి నచ్చవు, సాంబారు అది ఇది అంటారు. ఇప్పుడు మేము సౌత్లో కంటే మాది సా మేము కూడా మధ్యాహ్నం సాంబార్ వేసుకుంటాం కాబట్టి మాకు కొంచెం యాక్సెప్ట్ చేసేస్తుంటాం. నెల్లూరు ఇట్ట చిత్తూరు వీళ్ళంతా కింద కడప అనంతపురం, అదే పైన ఇంకా గుంటూరు అంటే వాళ్ళు కొంచెం గిరిగేసుకుని మాకు ఇది కాదు మాకు సంబంధం లేదన్నట్టు వీళ్ళు వేరే గ్రహాంతర వాసులు అన్నట్టు చూస్తుంటారు అనమాట. సరే సాయి పల్లవి ఓకే, మనకేం ఓవర్ యాక్షన్ ఏమనిపించదు, బాగానే ఉంది. ఇంకా అలాగే క్లైమాక్స్ కూడా వచ్చేసరికి ఏం చేసింది సాయి పల్లవి అని చెప్పి టెన్షన్ ఇంకా బాగా పెరిగింది నాకు. చివరిలో యాక్చువల్గా క్లైమాక్స్ సీన్ గురించి మన మిలిటరీ ఆఫీసర్ ముందు నుంచే ప్రిపేర్ చేస్తూ ఉంటాడు అనమాట. సో మనకి అర్థమైపోద్ది, ఓకే ఇవి ఆయన ఎక్స్పెక్ట్ చేసిందే చేస్తుందని చెప్పి తెలిసిపోయి ఒక క్లైమాక్స్ అలాగే ఉంది, బాగా బాగా అనిపిస్తుంది. సో ఒక మంచి మిలిటరీ ఆఫీసరు ఆయన ప్రాణాలు అర్పించాక ఆయన ఆయన అవార్డు ఆమె తీసుకోవడం గౌరవంగా, ఏడుపు అలాగే ఏమి లేకుండా హుందాగా గంభీరంగా వెళ్ళి తీసుకుంటుంది అనమాట. యాక్చువల్లీ ఈ వీడియో నిన్నే రిలీజ్ చేద్దాం అనుకున్నా, కాకపోతే ఈ హడావుడిలో వీలు అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ నిన్న వెటరన్స్ డే అనమాట. ఇంకా అమెరికాలో అది వీళ్ళు కూడా యుద్ధాలు చేసి అవి చేశారు. వాళ్ళకి ఒకరోజు యుద్ధాల్లో చేసినటువంటి సైనికుల కోసం వెటరన్స్ డే అని చెప్పి సెలవు ఇస్తారు కొన్ని బ్యాంక్ ఆఫీసుల్లో, బ్యాంకుల్లో, స్కూల్కి లేదనుకుంటా. సో ఇది కూడా మిలిటరీ సినిమానే కాబట్టి దీన్ని మనం వెటరన్స్ డే రోజు నిన్నే రిలీజ్ చేద్దాం అనుకున్నా, బట్ వీలవల. సరే, వెటరన్స్ డే ఇంకోటి అదే కాకపోతే ఇక్కడ ఒకటి చిన్నది చెప్పుకోవచ్చు. కాబట్టి అమెరికాలో చాలామంది మిలిటరీ వాళ్ళు అంటే వీళ్ళు అంటే వాళ్ళ యుద్ధాల్లో పోతే ten years, twelve years, fifteen years అలా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఎక్కడెక్కడో పనిచేసి ఏదేదో చేస్తూ ఉంటారు. ఇక అంటే ఇరాకు ఇట్లాంటి వాటికి వెళ్తే అంటే యుద్ధాల్లో ఏమన్నా దెబ్బలు అయ్యిందంటే వాళ్ళు కాలు పోవడం, చేతులు పోవడం ఇట్లాంటివి కొన్ని ఉంటాయి పాపం. సో అలాగా ప్రాణాలు కోల్పోయే వాళ్ళు ఉంటారు. లేకపోతే ఈ కొంచెం ఈ కాళ్ళు చేతులు పోయే వాళ్ళు ఉంటారు. ఇలాంటి ఇలాగ ఇలాగ యుద్ధాలు అయిపోయే వాళ్ళ కమి మొత్తం వాళ్ళ టర్మ్ అయిపోయేసరికి హ్యాపీగా ఉండడం అనేది ఉంటే వాళ్ళు లక్కీ అన్నట్టు, లేదంటే ఇలాంటివి జరుగుతుంటాయి. ఇంకోటి ఏంటంటే వీళ్ళు అన్ని రోజులు ఆవిడ ఉంటారు కదా. సో ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీలు అన్ని రోజులు వీళ్ళ కోసం కాసుకొని ఉండే టైప్ కాదనమాట. ఇంకా సరే నీ పాటికి నువ్వు, నేను నా పాటికి నేను అన్నట్టు వీళ్ళు జంప్ చేయాలి ఇక్కడ నుంచి. సో వాళ్ళు ఇంకా అదే ఫ్యామిలీ అంటే మ్యారేజ్ ఇవన్నీ ఉండవు, పిల్లలు వీళ్ళంతా స్ప్లిట్ అయిపోతారు. సో చాలామంది ఏంటంటే మిలిటరీ ఆఫీస్ మిలిటరీ వాళ్ళంతా ఇటు అయిపోయాక వచ్చేసాక ఇలా ఫ్యామిలీ ప్రాబ్లం, ఇంటికి వచ్చాక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవి ఇవి ప్రాపర్టీస్ అవి ఉండి వీళ్ళు డైవర్సులు అట్ట అయిపోయి మొత్తం బ్యాంక్రప్ట్ అయిపోయే పరిస్థితి ఉంటుంది. సో చాలా చోట్ల మన సిగ్నల్స్ దగ్గర వీళ్ళంతా పాపం బ్యాంక్రప్ట్ అయిపోయి ఇంకా బెగ్గింగ్ స్థాయికి వస్తారు అనమాట. సో అలాంటి వాళ్ళు అదే వీళ్ళు కొంచెం నేను మొదట్లో చూస్తే అలాంటి వాళ్ళల్లో ఎక్కువ మంది మిలిటరీ వాళ్ళు ఉంటారు. సో అంటే వీళ్ళు ఎన్ని సంవత్సరాలు బయట ఉన్నా కానీ ఇంటికి వచ్చేది సంవత్సరానికి ఒకసారి, లేకపోతే రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి అలా ఉంటారు. కాకపోతే మనకి మన దేశంలో ఏంటంటే పాపం ఎదురు చూస్తా పద్నాలుగు సంవత్సరాలైనా పదిహేను సంవత్సరాలైనా ఇంట్లోనే ఉండి మూడు కోసం వస్తాడు, ఏదో ఒకరోజు నా దీపం వెలిగిస్తాడు అని చెప్పి చూసుకుంటూనే ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే పాపం ఇలా చచ్చిపోయినా కానీ వాడి భార్య కానీ వాడి అవార్డు తీసుకోవడం అలా ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే పాపం అన్ని రోజులు చూడలేక వాళ్ళ ఫ్యామిలీలు కుటుంబాలు చిన్న భిన్నం అవుతాయి అన్నమాట. అది కొంచెం బాధాకరమైనటువంటి విషయం. సో అది మనకి మీకు అంటే ఇక్కడ పరిస్థితులు అమెరికాలో వీళ్ళు కూడా వెటరన్స్ ఎలా ఉంటారు అంటే, సో పెద్ద పెద్ద దేశాలు ఇలాంటి దేశాల్లో ఇలాంటి ఇలాంటివి కూడా ఉంటాయా అన్నట్టు మనం ఆశ్చర్యంగా ఉంటుంది. అందుకే నాకు తెలిసిన ఈ విషయం మీకు ఈ బ్లాగ్ ద్వారా చెప్పాను. సో ఓవరాల్గా మంచి సినిమా. మన కార్తికేయన్ కూడా బాగా చేసాడు, బాగా మిలిటరీ ఆఫీసర్గా హుందాగా ఉండడం, యాక్షన్ సీన్లు అవి కూడా బాగా చేశారు. ఇంకా సాయి పల్లవి కూడా అనుకున్నట్టే బాగా చేసింది. సినిమాలో కూడా ఈ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ ఇద్దరు కొంచెం ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా సినిమా పెట్టాడు. సో ఓవరాల్గా కమల్ హాసన్ కూడా మనం అప్రిషియేట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన పెద్ద హీరో, ఆయన తీసుకోవచ్చు. అలా కాకుండా యంగ్ హీరోని పెట్టి అలాగే తమిళనాడులో వాళ్ళకి గర్వకారణమైనటువంటి ఒక వ్యక్తి. ఇది ఏంటంటే ఇది నిజ నిజ జీవితం, ఆయన బయోగ్రఫీ అన్నట్టు. ఆయన చివరి సినిమాలో ఆయన ఫోటో కూడా చూపిస్తారు, వాళ్ళ ఫోటోలు కూడా, వాళ్ళ ఆవిడ వాళ్ళ నాన్న వీళ్ళంతా.
సో అలాంటి తీయడం మంచిది. ఇంకేంటంటే మనకి న్యూస్లో చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు, కాశ్మీర్లో పనిచేసే అక్కడ పనిచేసే అతను చచ్చిపోయాడు అట్లా ఇట్లా అనేసి, అంటే వాళ్ళు ప్రాణాలకి పోరాడి తెగి తెగిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ సినిమాలు తీయచ్చు మనం. సో అటువంటిదే మేజర్ మనోడు తీసాడు పంచి పాపం. అలాగే ఈ సినిమా కూడా ఇలాంటి మేజరే అనమాట, తమిళనాడు చెందిన మేజరు, వాళ్ళు కూడా తీసుకున్నారు. అలాగా మనకి మనకి ఆంధ్రాలో చాలా న్యూస్లు చూశాను నేను, చూస్తూ ఉంటాం మనం అప్పుడప్పుడు. పాపం మిలిటరీ నుంచి బాడీ వస్తే ఆ ఊర్లో వాళ్ళందరూ వస్తారు, అలాగా వాళ్ళకి అన్ని గౌరవ లాంఛనాలతో ఇవన్నీ సంస్క దహన సంస్కారాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. సో అటువంటి మన దగ్గర కూడా చాలా ఉన్నాయి. వాళ్ళ వాళ్ళు కూడా పాపం చిన్న వాళ్ళ యుద్ధంలో చనిపోవడం అంటే వాళ్ళ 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 జీవితాలు కూడా మనం తీస్తే వాళ్ళని గౌరవించినట్టు ఉంటుంది. ఇప్పుడు మనంతా మన ఇంట్లో హాయిగా దుప్పటేసుకుని పడుకున్నామంటే వీళ్ళు పాపం నిద్రపోకుండా మన సరిహద్దుల్ని కాపాడుతూ ఉండడం వల్లే. సో వాళ్ళని కూడా ఈ విధంగా గౌరవించుకోవడం మంచిది మనం. సో ఓవరాల్గా అమరన్ చూడాల్సినటువంటి సినిమా ఇదైతే తప్పకుండా చూడండి థియేటర్లో, లేదంటే ఇంట్లో ఓటీటీలో కూర్చొని చూడవచ్చు ఒక నెల అలాగ అయ్యాక. ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా చెప్తాను. లాస్ట్ వీక్ ఫేస్బుక్లో ఫ్రెండ్స్ ఇద్దరు అనుకోకుండా అకాల మరణం పొందారనమాట. ఒకతను సాదిక్ బాయ్, అతను సాహిత్య అభిలాషి, తోపుడు బండి అని చెప్పి అందరు ఫేస్బుక్లో అందరికీ పరిచయమే. ఖమ్మం దగ్గర ఉంటాడు. సో అతను యాభైలో అలాగా ఉంటాడు అనుకుంటా. మంచి పాపం ఆయన చూస్తూ ఉంటున్నాను ఫోటోలు, ఆయన చేసే ప్రచారాలు ఇవన్నీ కూడా, పిల్లలకి పుస్తకాలు అందించడం అవన్నీ చేస్తూ ఉంటాడు. సో పాపం అతను అన ఏదో ఉన్నట్టుండి చనిపోయాడట. అలాగే ఇంకొక అతను, ఇతనైతే ఇంక నాకు బాగా దగ్గరికి దగ్గర అయినటువంటి మనిషి, వెన్నెలకంటి గారి మేనల్లుడు అనమాట, నందు తుర్లపాటి అని చెప్పి చెన్నైలో ఉంటాడు. సినిమాలకి, తమిళ సినిమాలకి, డబ్బింగ్ సినిమాలకి మాటలు రాస్తూ ఉంటాడు. లిరిక్స్ రాసాడో తెలియదు కానీ ఆ కొన్ని కొన్ని సినిమాల్లో పేరు కూడా పడింది ఇతనిది.
వెన్నెలకంటి గారు కూడా డబ్బింగ్ సినిమాలకి పాటలు మాటలు రాస్తూ ఉంటారు. ఇంకా ఆయన తర్వాత వారి కుమారుడు శశాంక్ రాస్తున్నాడు ఈ పని, అతని పని. ఇంకా వాళ్ళ ఇంకో కొడుకు సినిమాల్లో యాక్షన్ కూడా చేస్తున్నాడు, అతను కూడా రాస్తుంటాడు, రైటరే. సినిమాలో యాక్షన్ కూడా చేస్తుంటాడు అనమాట. మంచి కామెడీ యూత్ సినిమాలు. మనవాడు కూడా పాపం యూతే, ఇంకా పెళ్ళి కూడా చేసుకోలేదు, చేసుకోవాలి అని అంటున్నాడు. నన్ను కూడా అడిగాడు ఎవరైనా చూడండి అని చెప్పి, నేను కూడా చెప్పాను కానీ దొరకలేదు ఎవరు. సో పాపం ఇతను ఇంకా పెళ్ళి కూడా కాలేదు. లాస్ట్ కోవిడ్ టైంలో వాళ్ళ నాన్న చనిపోయాడు పాపం. సో ఇంట్లో ఒకడే ఉంటాడు, ఒకడే ఉండేవాడు. వీళ్ళ వీళ్ళ ఇతను వీళ్ళ నాన్న ఉండేవాళ్ళు, వాళ్ళ నాన్న చనిపోయాడు. తర్వాత మనవాడికి ఏదో యాక్సిడెంట్ అయింది ఉన్నట్టుండే. సో కాలు ఇరగడం, బెడ్ రెస్ట్లో బెడ్ రెస్ట్లోనే ఉన్నాడు. ఇంకా అదేదో ఆపరేషన్లు అవి చేయాలి ఇవి చేయాలి అంటూ ఉన్నాడు. సడన్గా రెండు రోజుల ముందు ఫేస్బుక్లో ఫోటో పెట్టి ఇతను చనిపోయాడు అని చెప్పి పేరు చెప్పారు, ఫోటో వేయలేదు. నాకేంటంటే నందు అని తెలుసు, అతను ఏంటంటే నందకుమార్ త్వరపాటి, ఒరే ఇతను ఎవరు వేరే ఏదైనా అదేదో డౌట్గా ఉండేది నాకు. తర్వాత ఏంటంటే పక్క రోజే అతని పుట్టినరోజు. సో అప్పుడు ఇంకా ఎవరో వాళ్ళ బ్రదరే ఫోటో పెట్టి మళ్ళీ అప్పుడు ఫోటో పెట్టగానే అప్పుడు తెలిసింది. నేను లాస్ట్ టైం అంటే మన వాట్సాప్లో ఫోన్ చేస్తుండేవాడు అప్పుడప్పుడు. అక్టోబర్ పదిహేను మాట్లాడుకున్నాం మేము, అంటే నెల కూడా కాకుండానే పాపం చనిపోయాడు. అది కొంచెం బాధ వేసింది. లాస్ట్ టైం ఇండియాలో వెళ్ళినప్పుడు కూడా ఒకసారి న్యూ ఇయర్ పార్టీ ఉంటే వాడపల్లిలో ఏదో ఎక్కడికి వెళ్ళండి అని చెప్పి చెప్పాడు అనమాట. సో అలాగే వెళ్ళాము, అలాగే పరిచయం. మరి అట్లీస్ట్ వాట్సాప్లో ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్గా మేము కలిసే పరిచయం, ఫేస్బుక్లో అలాగా. ఫేస్బుక్లో వాళ్ళని కొంతమందిని మళ్ళీ ఒక వాట్సాప్ గ్రూప్ తయారు చేసి దాంట్లో జోకులు పంపిస్తుండేవాడు. సో బాగా యాక్టివ్గా ఉండేవాడు. ఫేస్బుక్లో కూడా సత్యరాజ్తో కలిసి ఫోటో తీసుకోవడం, సూర్యతో కలిసి ఫోటో తీసుకోవడం బాగానే అంటే. సో వెన్నెలకంటి ఆయన కూడా సక్సెస్ఫుల్ లిరిక్ రైటరు ఇది కాబట్టి వాళ్ళ మేనల్లుడు. యాక్చువల్గా నాకు ఎలా పరిచయం అంటే వెన్నెలకంటి గారు ఒకసారి డాలస్కి వచ్చారు. డాలస్కి వచ్చినప్పుడు అప్పుడు మనవాడు నన్ను ఫేస్బుక్లో చూసి, మా మామయ్య వస్తున్నాడు, ఆయన చేత నాకేమన్నా కొని పంపించమని చెప్పండి అని చెప్పి చెప్పాడు అనమాట. ఓ different request. So నేను ఆయన వెన్నెలకంటి గారికి కలిసాను కానీ బట్ ఇది చెప్తే ఆయన కొంచెం సిల్లీగానే తీసుకునేది, తమాషగానే. సో అలాగా అలాగ అప్పటి నుంచి ఇంకా ఫేస్బుక్లో అన్నయ్య అన్నయ్య అంటూ ఉండేవాడు.
కాకపోతే చిన్న వయసులోనే అలాగా చనిపో చనిపోవడం అనేది కొంచెం బాధాకరమైనటువంటి విషయం. సో వీళ్ళిద్దరికీ ఈరోజు మన వీడియో లాగు అంకితం ఇస్తున్నాను. వాళ్ళిద్దరి ఆత్మ శాంతి, వాళ్ళిద్దరి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక దీపావళి next Pushpa two release అవుతుంది. అలాగే మన కరుణ్ కుమార్ గారి మట్కా కూడా రిలీజ్ అవుతుంది. ఈ రెండు సినిమాలు బాగున్నాయి, అంటే ఇవి ఉన్నాయి. కాకపోతే పుష్ప టూ మీద మన మెగా ఫ్యామిలీ వాళ్ళందరూ కోపంగానే ఉన్నారు. ఎందుకంటే కొంచెం మన అల్లు అర్జున్ కొంచెం యాటిట్యూడ్ స్టార్ అని చెప్పి అతను కొంచెం అతను చేసే యాక్షన్ ఇవన్నీ, అంటే కొంచెం అతను చేసే హడావుడి ఇవంతా నచ్చక ఇది ఫ్లాప్ అవ్వాలి అని కోరుకుంటూ ఉన్నారు. అలాగే డిఎస్పీని కూడా తీసేసి మళ్ళీ తమన్ని పెట్టారు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని చెప్పి అన్నారు. సో అది ఇన్ని రోజులు చేశాక మళ్ళీ ఆయన తీసేయడం అనేది ఎలా ఉంటుంది సినిమా. ఇంకా పుష్ప ఫస్ట్ పార్ట్ అనేది చాలా వరకు స్టోరీ అవుతుంది. So second part Pushpa first part beginning అన్నారు. సో ఇది రూల్ అనమాట, రూలింగ్ ఇది. సో ఫస్ట్ పార్ట్ రూలింగ్ అయిపోయిందేమో అనుకున్నా అన్నట్టు ఉంటుంది. ఇంక రెండో పార్ట్ సీక్వెల్స్ యూజువల్గా ఏదో పెద్ద హిట్ అవ్వవు. బాహుబలి హిట్ అయింది, ఎందుకంటే అది వేరే కొంచెం క్వశ్చన్స్ అలా పెడతాడు. కాకపోతే బాగా పుష్ప ఒకటిలో మొత్తం అది కూడా క్లోజింగ్ స్టోరీనే. సో ఈసారి దీంట్లో పోలీస్కి వీళ్ళిద్దరి మధ్యలో ఎలా ఉంటుందో చూడాలి. ఇంకా కరుణ్ కుమార్ గారి మట్కా బాగానే ఉండొచ్చు, ఎందుకంటే ఆయన మంచి స్టోరీలు తీసుకుంటాడు. కాకపోతే వరుణ్ తేజ్ డౌట్, ఎందుకంటే అతను డమ్మీ క్యాండిడేట్, పెద్ద టూ మచ్ యాక్షన్ ఏం రాదు. మామయ్య, చిన్నాన్న, అన్నయ్య ఈ బ్యాచ్ అనమాట. సో చూడాలి నెక్స్ట్ సినిమాలు అవి చూస్తాం. మళ్ళీ ఇంకోటి ఇంకోటి ఏమిటంటే మనం ఈ వారం వీకెండ్ నుంచి అయ్యప్ప మాల వేరుగా వేసుకుంటాం. పది రేపు రేపు ఆదివారం నుంచి సినిమాలు అయితే చూడొచ్చు కాబట్టి సినిమాలు చూస్తూనే ఉంటాం, రివ్యూలు ఇస్తూనే ఉంటాను. సో మేబీ నెక్స్ట్ సినిమాకి అయ్యప్ప మాల వేసుకుని రివ్యూ ఇవ్వచ్చు అనుకుంటున్నా, చూద్దాం. మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి మీ ఆర్జే శ్రీ వీడియో లాగ్స్. ఇది ఈసారి వీడియోలో చారానా పిట్టకి బారానా మసాలా అన్నట్టు కాసేపు ఒక సినిమాకి చాలా పులిహోర కలిపినట్టున్నాడు. ప్రతిసారి అలాగే అవ్వు, ఈసారి వెయిటింగ్లో ఉన్నా కాబట్టి కొంచెం రిలాక్సింగ్గా ఉన్నాం, బాగానే ఉంది. కూర్చొని చేసేసాను, ఎన్ని రోజుల నుంచో పెండింగ్లో ఉన్నది. మళ్ళీ తర్వాత ఆ మట్కా కానీ పుష్ప టూలోనే కలుద్దాం. ఓ ఇంకోటి ఒకటి కంగువా, కంగువా ఒకటి రిలీజ్ అయింది. సో నెక్స్ట్ కంగువా రేపటి నుంచి ఉంది. సో ఈ వీకెండ్ లోపల కంగువా కూడా చూసేసి, కంగువా మంచి సినిమానే, బాగానే రివ్యూస్ అయితే బాగానే వచ్చాయి. సూర్య కొంచెం తప్పటడుగులు వేస్తున్నాడు కానీ వాళ్ళ తమ్ముడు కార్తీ మాత్రం మంచి తెలివిగా మంచి మంచి సినిమాలు తీస్తున్నాడు. సో సూర్య అదొకటే కొంచెం డౌట్గా ఉంది, చూడాలి. కాకపోతే బాగానే బాగా చేశాడు. బాబీ డియోలు ఇది కూడా ఉన్నారు, వీరిద్దరు చివరిలో ఫైటు. ఇంకా మంచి కెమెరామెన్ అతనే డైరెక్టర్ అనమాట. సో అతను ఇంకా అడవిలో సినిమా కాబట్టి చూడాలి, బాగుంటుందేమో చూడాలి. అలా చూస్తాం కాబట్టి ఈసారి మనం నెక్స్ట్ కంగువా రివ్యూలో కలుద్దాం. అప్పటివరకు సెలవు, చూస్తూనే ఉండండి మీ ఆర్జే శ్రీ వీడియో లాగ్స్.